హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి మనం tiffin లోకి చేసుకునే పచ్చడి అండి, చట్నీ అండి. వడలోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా, బోండాలోకైనా, దేనిలోకైనా పర్ఫెక్ట్గా సరిపోయే హోటల్ స్టైల్ చట్నీ అండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ video మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అండి మనము పల్లీలండి, ఒక కప్పు వరకు పల్లీలు తీసుకొని వేయించుకోవాలండి. మంచిగా దోరగా వేయించుకోవాలండి. ఈ పల్లీలు అనేది హై ఫ్లేమ్లో పెట్టి త్వర త్వరగా వేయించుకుంటే టేస్ట్ రాదండి. ఈ చట్నీకి అనేది టేస్ట్ అనేది అస్సలు రాదు. మనం సిమ్లో పెట్టుకొని పల్లీలను వేసి నిదానంగా ఒక సిక్స్ సెవెన్ వరకు మినిట్స్ వరకు మనం నిదానంగా వేయించుకోవాలండి. అప్పుడు రంగు మారుతుందండి. అట్లా మంచిగా మారి పొట్టు అనేది అదంతకదే ఊడిపోతుందండి. అప్పుడు మనం తీసేసి పక్కన ఉంచుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ ఒక కడాయి పెట్టి ఆ కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి మనం ఒక పది వరకు పచ్చిమిరపకాయలండి, ఒక పది వరకు, ఇవి అంత కారంగా ఏం లేదు, మీడియం కారంగా ఉన్నాయండి. ఈ పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. మీకు ఒకవేళ కారంగా ఉన్నట్లయితే కొంచెం తక్కువే వేసుకోండి. ఇట్లా ఒక పది మిరపకాయలని చుంచి వేసుకోండి. అట్లాగే వేస్తే మనం చిట్లి మనకు కళ్ళల్లో చేతుల్లోకి చిట్లే అవకాశం ఉంది కాబట్టి మనం చుంచి వేసుకోవాలండి. ఇట్లా చించి వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగాలండి, మంచిగా వేగాలి. ఇవి కూడా మంచిగా వేగితేనే చట్నీకి అనేది బాగుంటుందండి, టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం వేగిన తర్వాత మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసి మళ్ళీ వేపుకోవాలండి. కరివేపాకు అండి, ఒక నాలుగైదు రెమ్మల వరకు మనం కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇట్లాగే మనం మంచిగా వేపుకోవాలండి. ఈ మిరపకాయలు అనేది మాడొద్దండి, పచ్చిమిర్చి అనేది అస్సలు మాడొద్దు. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు నిదానంగా వేయించుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకొని ఎంత నిదానంగా వేయించుకుంటామో చట్నీ అంత tasty గా ఉంటుందండి. మీరు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. ఏ tiffin లోకైనా అదిరిపోయే tiffin అండి, హోటల్ స్టైల్ tiffin అండి. సేమ్ మనం హోటల్లో ఎలాగైతే టేస్ట్గా ఉంటుందో ఈ ఈ రకంగానే ఉండే ప చట్నీ అండి, పచ్చడి. ఇట్లా అంతా వేపుకున్నాక కరివేపాకు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. కొంచెం వేగాలండి కరివేపాకు అనేది. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కలండి, ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. తర్వాత పుట్నాలండి, ఒక అరకప్పు వరకు పుట్నాలు తీసుకోవాలండి. ఇవేం వేయించిన అవసరం లేదండి. తర్వాత మనం వేయించుకున్న పల్లీలండి, ఒక కప్పు వరకు వేయించుకున్నాం కదండి పల్లీలు. పల్లీలకు ఈక్వల్ క్వాంటిటీలో కొబ్బరి తీసుకోవాలండి. దానికి హాఫ్ క్వాంటిటీలో మనం పుట్నాలు తీసుకోవాలండి. ఆ తర్వాత మనం వేయించుకున్న ఈ పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. వెల్లుల్లి ఉంటే కూడా మీరు వేసుకోండి, నేనైతే ఇక్కడ వేయలేదు వెల్లుల్లిని. ఆ తర్వాత దానికి సరిపడ సాల్ట్ వేసుకోండి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే పచ్చడి. ఆ తర్వాత మనం తాలింపు చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, తర్వాత ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, కొంచెం పసుపు వేసి మంచిగా వేయించుకోవాలండి. తాలింపు కూడా మాడొద్దండి. సిమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషంల వరకు ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. మనం త్వరగా అయిపోవాలి కదా అనేసి హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే మాత్రం టేస్ట్ అనేది పాడైతుందండి. మనం సిమ్లో పెట్టి చేసుకోవాలండి. చాలా బాగా వస్తుంది పచ్చడి అనేది. మనం హోటల్లో ఎట్లా తింటామో టేస్ట్ ఎట్లా ఉంటుందో సేమ్ అదే విధంగా వస్తుందండి. ఈ పచ్చడి టేస్ట్ అనేది మరింత రుచిగా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది ఈ విధంగా తయారు చేస్తే. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పచ్చడిని అంతా దీంట్లోనే వేసేయాలండి. వేసి మొత్తం కలుపుకోవాలి. మంచిగా మిక్స్ అయ్యేటట్లుగా ఈ తాలింపు అంతా ఈ చట్నీలోకి మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలండి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. కానీ పసుపు వేస్తే మంచి కలర్ అయితే వస్తుందండి. అట్లా వేసుకున్న తర్వాత మనం అంతా మంచిగా ఒకసారి అంతా అట్లా కలుపుకొని తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో బాగుంటుందండి ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్.